మరొకసారి మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని క్షేమంగాను ఆరోగ్యకరంగాను ఉంచుతున్నాడు అని నమ్ముతున్నాను. మరి చాలా రోజుల తర్వాత తిరిగి కెమెరా ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాను. ఆయన నా ప్రయాణాల్లో, ముఖ్యంగా విదేశీ ప్రయాణాల్లో కూడా ఆయన నాకు సహాయంగా ఉండి క్షేమంగా తిరిగి తీసుకొని వచ్చినందుకు, మీరు అందరూ కూడా నా కోసం ప్రార్థించినందుకు కూడా మీకు వందనాలు తెలియజేసుకుంటాను. మరి మీకు తెలిసినట్లుగానే ఈ సిరీస్లో మరి మొహమ్మద్ ప్రవక్తను విమర్శించే క్రైస్తవుల బోధకుల కొరకు అని రాసినటువంటి, క్రైస్తవుల పైన విషం చిమ్మటానికి రాసినటువంటి ఈ పుస్తకం, ముఖ్యంగా ముస్తాక్ అహ్మద్ గారు ఆయన వెనుకున్నటువంటి దావా ప్రచారకుల సమూహం అంతా కలిసి రాసి ముఖ్యంగా మనల్ని టార్గెట్ చేస్తూ నాకు ఒక సవాలుగా మరి ముస్లిం దావా ప్రచారకుల్లో ఒకరైనటువంటి మన మిత్రులు ఫజూర్ రెహమాన్ గారు పంపించినటువంటి పుస్తకానికి సమాధానం నేను ఇస్తూ ఉన్నాను ఈ వీడియో సిరీస్లో అన్న విషయం మీకు తెలిసిన విషయమే. కాబట్టి అదే సిరీస్లో భాగంగానే ఈ రోజు 15, 16, 17, 18 వచన 18 పేజీల్లో ఉన్నటువంటి కంటెంట్ను మరి మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఆదికాండం 16వ అధ్యాయం 11, 12 వచనాలను చూపిస్తూ వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఇస్మాయేలు అడవిగాడిద వంటి వాడు అని బైబిల్ చెప్తా ఉంది. అది అలా చెబుతూ ముస్లింల మనోభావాలను దెబ్బతీయటానికే ఈ మాటలు మాట్లాడుతున్నారు. మరి క్రైస్తవులు ఇలా ఇస్మాయేలును కించపరచడం ద్వారా వారు మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు అన్నటువంటి ఉద్దేశాన్ని ఈ పుస్తకంలో మరి రచయిత రాస్తున్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది. అంతేకాదు, ఈయన ఇదే రచయిత ఏమంటూ ఉన్నాడు అంటే, ఆయన మాత్రమే కాదు, యాకోబును పురుగు వంటి యాకోబు అని, బెన్యామీనును చీల్చినట్టు తోడేలు అని, త్రోవలో సర్పంగా ఉండేవాడిగా పిలువబడినటువంటి లేడిగా నఫ్తాలి అని, ఇలా యేసు ప్రభువు కూడా సింహము వంటి వాడు అని బైబిల్ చెప్తా ఉంది. మరి ఇవన్నీ కూడా మృగాలే కదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు మిస్ అయినటువంటి లాజిక్ ఏమిటి అంటే, జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి విషయము, ఇక్కడ ఆదికాండం 16వ అధ్యాయంలో ఏ ఇష్మాయేలు గురించి అయితే చెబుతున్నారో ఆ ఇష్మాయేలుకు ముస్లిములకు సంబంధం లేదు. మొట్టమొదటి విషయం. ఎందుకు అంటే సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 4 బుక్ నెంబర్ 60 ప్రకారంగా స్పష్టంగా ఉంది. ఏమని అంటే, అబ్రహాము విడిచిపెట్టినప్పుడు ఆ హాగరు మరియు ఇస్మాయేలు మీరు రాసుకున్నటువంటి కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇస్మాయేలుకు జరిగిపోయినటువంటి ఉదంతం జరిగిపోయిన కొన్ని వేల సంవత్సరాలకు మీరు రాసుకున్నటువంటి కళ్ళబొల్లి మీ హదీసుల్లో ఏమని రాసుకున్నారు అంటే, వాళ్ళిద్దరిని తీసుకుని వచ్చి జంజం అనేటటువంటి మక్కా ప్రాంతంలో విడిచిపెట్టినట్లుగా మీరు రాసుకున్నారు. కానీ ఆదికాండం 25వ అధ్యాయంలో అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్మాయేలు ఏ ప్రాంతంలో జీవించేవాడో స్పష్టంగా దేవుని వాక్యము మాకు చెబుతా ఉంది. కాబట్టి జంజం దగ్గర నివసించిన వాడు ఇస్మాయేలు కాదు, నంబర్ 1. అంత మాత్రమే కాదు, ఇదే సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 4 బుక్ నెంబర్ 60 తరువాత మీరు గనక చూస్తే అందులో ఉన్నటువంటి నమోదు పొందుపరచబడినటువంటి మరి మీరు రాసుకున్నటువంటి మీ కళ్ళబొల్లి కథలో ఏమని ఉంటుందంటే, ఇస్మాయేలు అక్కడికి వచ్చినప్పుడు జంజం అనేటటువంటి నీటి బుగ్గ దగ్గర అక్కడ ఉన్నటువంటి కొన్ని చెట్లు పెరగటం, దాని చుట్టూ పక్షులు రావటం, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి అరబీ భాష మాట్లాడే వాళ్ళు చూసి అక్కడికి వచ్చి అమ్మ మేము కూడా ఇక్కడ ఉంటాము అని ఆమెను అడగటం, ఎవరిని? హాగరును. హాగరు ఉండండి అని పర్మిషన్ ఇవ్వటము, వాళ్ళు అక్కడ ఉండటం, ఉన్న తర్వాత ఇస్మాయేలు వీరి దగ్గర అరబీ భాష నేర్చుకుంటూ వారి దగ్గర ఎదిగినట్లుగా పెరిగినట్లుగా మీ గ్రంథాలు మీరు నమ్మే సహీ అల్ బుఖారీ చెప్తా ఉంది. అలాంటప్పుడు అరబ్బులకు తండ్రిగా ఇస్మాయేలు ఎలా ఉంటాడు? అరబీ నేర్చుకోవటానికి ఏ తెగ అయితే ఏ తెగ దగ్గర నుంచి అయితే అరబీ నేర్చుకున్నాడో ఆ తెగ ముందు ఉంటే వాళ్లకు కూడా తండ్రిగా ఏ విధంగా ఇస్మాయిల్ అవుతాడు? కామన్ సెన్స్, కొంచెం ఇంగితం ఉండి మాట్లాడాలి కదా. కాబట్టి అరబ్బులైనటువంటి అరబ్బులకు ఇస్మాయేలుకు ఏ సంబంధం లేదు. మీరు మొహమ్మద్ గారిని నమ్మినంత మాత్రాన ఇస్మాయేలు సంతతి కాదు. ఎందుకు అంటే విశ్వాసపరంగా ఇస్మాయేలు నమ్మింది యెహోవా దేవుణ్ణి, అల్లాను కాదు. జన్యుపరంగా ఇస్మాయేలు కుమారులు అరబ్బులు కాదు. కాబట్టి అరబ్బుల విశ్వాసాన్ని నమ్మే మీకు ఇస్మాయేలుకు సంబంధం లేదు. కాబట్టి బైబిల్ ఇస్మాయేలును ఒకవేళ అడవిగాడిద వంటి వాడు అని అన్నంత మాత్రాన మీరు దానికి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లుగా మీపైన ఆపాదించుకుని మిమ్మల్ని ఏదో మేమేదో అనేశాము అని మీరు వాపోక్కర్లేదు. ఎందుకు అంటే ఈ ఇస్మాయేలు బైబిల్లో ఉన్నటువంటి మా ఇస్మాయేలుకు మీకు సంబంధం లేదు. మీరు బైబిల్ యొక్క దృక్పథం క్రిందికి వస్తే అప్పుడు మీకు ఇస్మాయేలుకు సంబంధం ఉంటుంది మాకున్నట్లుగానే. నిజానికి మా పితరుడు ఇస్మాయేలు, ఆయన అడవి గాడిద వంటి వాడు అని అంటే ఆయనను ఒకవేళ ఆయన వ్యక్తిత్వాన్ని అనుసరించే ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని ఏమాత్రము కూడా మరి మా మనోభావాలు దెబ్బతీసే స్టేట్మెంట్గా మేము చూడము. ఎందుకు అంటే దేవుడు మీరు రాసుకున్నట్లుగానే యాకోబును గాని బెన్యామీనును గాని స్వయంగా యేసు ప్రభువు కూడా తన్ను తాను కోడితో పోల్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను కోడి తన రెక్కల కింద పిల్లలను దాచుకుని ఉన్నట్లుగా నేను మిమ్మల్ని దాచుకుంటున్నాను ఇశ్రాయేలు ప్రజలారా అని యేసు ప్రభువే చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు తను తాను గద్దతో పోల్చుకున్నట్లుగా గద్ద రెక్కల మీద మమ్మల్ని మోసుకొని వచ్చినట్లుగా ఇశ్రాయేలులు పాటలు పాడినటువంటి ఉదంతం బైబిల్లో ఉంది. లేగ దూడల్లాగా మమ్మల్ని పోల్చినటువంటి ఉదంతం ఉంది.
అలాగే సింహముల్లాగా పులుల్లాగా మమ్మల్ని పోల్చినటువంటి ఉదంతం ఉంది. యోబు గ్రంథములో మరి గుర్రములతో పోల్చినటువంటి ఉదంతం ఉంది. ఇవన్నీ కూడా మాకు ఏమాత్రము మనోభావాలకు దెబ్బతీసేవి కావు. కానీ మీరు దీన్ని ఏదో ఒక రకంగా మీకు క్యాష్ పాయింట్ లాగా వాడుకొని క్రైస్తవులను నిమ్నముగా తొక్కేయాలి అనడం కోసం మీరు వాడుతున్నారు. ఈ విషయం ఇది అందరికీ తెలిసిపోయింది. ఇక మీరు ఎంత ప్రయత్నించినా ఈ కార్డు పని చెయ్యదు అన్నది మీరు గ్రహించాలి. ఎందుకు అంటే మీరు ఏదైతే వాపోతున్నారో మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు, మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు అని, అసలు మీరు ముహమ్మద్ గారు ఇచ్చినటువంటి ఖురాన్ గ్రంథాన్ని పక్కన పెట్టి సొంతంగా ఖురాన్ రాసుకున్నారు కదా. ఆ ఖురాన్ ఎగ్జిస్టెన్స్ లేక వచ్చిందే క్రైస్తవులు మరియు యూదుల మనోభావాలను దెబ్బతీయటం కోసం. ఎందుకు? ఖురాన్ 9వ అధ్యాయంలో ఏముందో మీకు తెలీదా? ఖురాన్ 98:6లో ఏముందో మీకు తెలీదా? ఖురాన్ 9:28 నుంచి 33 వరకు ఏముందో మీకు తెలీదా? ఖురాన్ 5:60లో ఏముందో మీకు తెలీదా? ఖురాన్ 7:166లో ఏముందో మీకు తెలీదా? ఖురాన్ 2:65లో ఏముందో మీకు తెలీదా? క్రైస్తవులను కోతులు మరియు పందులుగా మార్చినటువంటి మీ దేవుడు మీకు తెలియదా? క్రైస్తవులను కోతులుగా మాట్లాడాడు, క్రైస్తవులు అతి నీచమైన సృష్టి అని క్రైస్తవులు అన్న పేరు పెట్టి చెప్పినటువంటి దేవుడు మీ దేవుడు. క్రైస్తవుడు అంటే నేను, నా మనోభావాలు ఇప్పుడు దెబ్బతీస్తున్నారు మీరు. ఎందుకు? ఖురాన్ రాసుకోవడం కారణంగా. ఎందుకు? మీ దేవుడు క్రైస్తవుడైన నన్ను ఆయన సృష్టికర్తగా చెప్పుకున్నప్పటికీ ఆయన సృష్టిలో నేను ఒక అతి నీచమైన సృష్టి అని ఆయన చెప్తున్నాడు. మీరు రాసుకున్నటువంటి మీ కళ్ళబొల్లి ఖురాన్ ప్రకారం ఏ విధంగా మీరు మనోభావాలు దెబ్బతింటున్నాయని మీరు మాట్లాడగలుగుతారు? అసలు మీరు మనోభావాలు దెబ్బతీస్తున్నారు అంటే మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఎందుకు? క్రైస్తవులను మరియు యూదులను ముష్రికూన్ అంటున్నారు, క్రైస్తవులను మరియు యూదులను కాఫిరూన్ అంటున్నారు, క్రైస్తవులను మరియు యూదులను పందులు మరియు కోతులతో పోలిన వాళ్ళు అంటున్నారు, క్రైస్తవులు మరియు యూదులను అతి నీచమైన సృష్టి అంటున్నారు. ఇది నిజానికి మీరు మా పైన చూపుతున్నటువంటి వివక్ష, మా పైన మమ్మల్ని అణగద్రొక్కటానికి మీ దేవుడు వాడుతున్నటువంటి పదజాలం. అంతేకాని ఇష్మాయేలు మా ప్రవక్త గురించి బైబిల్లో మేము గాడిదతో పోల్చుకుంటే మీరేమో ఓ అనేసి వాపోయి మరి కళ్ళబొల్లిగా మరి ముసలి కన్నీళ్లు గార్చుకుంటూ పుస్తకాలు రాస్తున్నారు. ఇది చెల్లదు. ఎందుకు చెల్లదు అంటే ప్రజలకు తెలిసిపోయింది. మీ ఇతిహాసం ప్రకారం, మీరు రాసుకున్నటువంటి మీ యొక్క పుస్తకాల ప్రకారం కూడా ఇబ్నే ఇషాక్ తీసుకుని వస్తారా? ఇక్కడేమో ఇబ్నే ఇషాక్ కావాలి, కానీ ముహమ్మద్ గారి గురించి మాట్లాడినప్పుడు మాత్రం ఇబ్నే ఇషాక్ సరైన హదీస్ కాదు అని అంటారు. Double standards. ఇక్కడ మాత్రం అసలు అద్నన్కు అంటే ఇస్మాయేలు వంశానికి సంబంధించినటువంటి వారు ముహమ్మద్ గారు అని చెప్పటానికి మీ దగ్గర ఆధారమే లేదు అని చెప్పటానికి ఇబ్నే ఇషాక్ తప్ప వేరే వేరే ఆధారం మీకు లేదు. తబరీలో ఉన్నట్లుగా, ఇబ్నే ఇషాక్లో ఉన్నట్లుగా, సహీహ్ బుఖారీలో ఉన్నట్లుగా కేవలం మీరు మహా అయితే అద్నన్ వరకు వెళ్ళగలుగుతారు. ఆ తరువాత ఇస్మాయిలు మరియు అద్నన్ మధ్యలో ఉన్నటువంటి లింక్ మీరు చూపించలేరు.
కాబట్టి మీ ప్రకారంగా కూడా, మీరు రాసుకున్నటువంటి మీ సాహిత్యం ప్రకారంగా కూడా అబ్రహాము కుమారుడైనటువంటి ఇష్మాయేలు యొక్క సంతతులు అందరూ అరబ్బులు కాదు. అరబ్బులలో కొందరు ఇష్మాయేలు సంతతి వారు అయి ఉండవచ్చు. ఎందుకంటే ఆయన అరబ్బుల నుంచి ఆయన పెళ్లి చేసుకున్నాడు కాబట్టి వారి సంతతిలో ఎవరైనా ఉండి ఉండవచ్చు. కానీ దానికి ఆధారం మాత్రం మీ దగ్గర లేదు. అలాంటప్పుడు మొహమ్మద్ గారు ఇష్మాయేలు సంతతి అని చెప్పటానికి మీ దగ్గర ఆధారం లేదు. అలాంటప్పుడు ఏ విధంగా మీరు మమ్మల్ని అడవి గాడిదలు అంటున్నారు, అడవి గాడిదలు అంటున్నారని వాపోతున్నారు? కేవలము ఒక హైప్ క్రియేట్ చేయడం కోసం, కేవలం ఒక సింపతి పిటి పొందడం కోసం, ప్రజలను మభ్యపెట్టడం కోసం, మోసం చేయడం కోసం మీరు రాస్తున్నటువంటి పుస్తకాలు ఇవి. కానీ క్రైస్తవుల గురించి మీరు మాట్లాడినటువంటి మాటలు ఏమిటి? మేము నీచమైన సృష్టి, మేము కోతులము, మేము పందులము, మేము ముష్రికూన్, మేము కాఫిరూన్. మీరు అడవిగాడిద వంటి వాడు అని ఇస్మాయిలును మేమనుకుంటే మా ప్రవక్తను మీరు గుమ్మడికాయల దొంగ అంటే భుజలు తడుముకున్నట్లుగా వచ్చి మీ మనోభావాలు దెబ్బతింటున్నాయి అని చెప్తున్నారు. సో చూహే ఖాకే బిల్లి హజ్కో చెల్లి అన్నట్లుంది మాట. చేసేదంతా మీరు చేసి మా మీద మీ మనోభావాలు దెబ్బతీస్తున్నట్లుగా డ్రామాలు వేస్తున్నారు. దయచేసి డ్రామాలు ఆపండి. ఇక చివరిగా బైబిల్ ఏం చెప్తోంది అంటే, ఇష్మాయేలు సహా ప్రతి ఒక్కరూ, మీరైనా నేనైనా ఎవరైనా సరే దేవుని పోలికలో ఉన్నాం. దేవుని పోలికలో ఆయన మనల్ని చేశాడు. ఆయన తన స్వరూపముందు తన సొంత పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు. అంతే. అయినప్పటికీ మనము దేవుని పోలికలో ఉన్నప్పటికీ దేవుడు స్వయంగా తన్ను తాను తను సృష్టించినటువంటి జంతువులలో ఉన్నటువంటి మంచితనంతో ఏ విధంగా పోల్చుకున్నాడో మనల్ని కూడా జంతువుల్లో ఉన్నటువంటి మంచితనంతో పోల్చాడు. గ్రద్దలతో పోల్చాడు, కోళ్లతో పోల్చాడు, పుములతో పోల్చాడు, సింహాలతో పోల్చాడు, గాడిదలతో పోల్చాడు, గుర్రాలతో పోల్చాడు. ఎందుకు? కానీ మీ దేవుడైనటువంటి మీ అల్లా, మీరు రాసుకున్నటువంటి మీ గ్రంథం ఏం చెప్తోంది అంటే, అల్లాహ్ సృష్టించినటువంటి సృష్టిలో కొన్ని ఉత్తమమైన సృష్టి ఉంటాయి, కొన్ని నీచమైన సృష్టి ఉంటాయి. మేము నీచమైన సృష్టి మీ దృక్పథంలో, ఖురాన్ చెప్పే దృక్పథంలో. కాబట్టి మోసపూరితమైన మాటలు మాట్లాడకుండా, ప్రజలను మభ్యపెట్టే మాటలు మాట్లాడకుండా ఇకనైనా సరే నిజమైన మాటలు మాట్లాడండి. చూస్తున్నటువంటి వీక్షకులు, ముఖ్యంగా క్రైస్తవులు మరియు ముస్లిం సహోదరులకు నేను చెప్పే ఒక విషయం ఏమిటి అంటే, క్రైస్తవులకు ముస్లింల పట్ల ద్వేషం లేదు. క్రైస్తవులు మొహమ్మద్ గారిని ద్వేషించరు. క్రైస్తవ దృక్పథంలో మొహమ్మద్ గారు నిజమైన ప్రవక్త అయి ఉండి ఉండవచ్చు. ఆయన తప్పకుండా యేసు ప్రభువునే ప్రకటించి ఉండవచ్చు. కానీ ఈ కళ్ళబుల్లి మాటలు చెప్పే ఇస్లామీ దావా ప్రచారకులు, చరిత్రకారులు ఆయన యొక్క వర్చస్సును, ఆయనకున్నటువంటి మంచి సుగుణాలతో ఉన్నటువంటి ఆయన చరిత్రను కూడా తిరగరాసి కళ్ళబొల్లి మాటలతో, ఇలాంటి అబద్ధ మాటలతో పుస్తకాలను నింపేసి ఆయనను హైజాక్ చేశారు. ముందు ఇస్మాయిలును హైజాక్ చేశారు, ఆ తర్వాత మొహమ్మద్ గారిని కూడా హైజాక్ చేశారు. వాళ్ళిద్దరికీ సంబంధం లేకపోయినా సంబంధం అంటగడుతున్నారు. కేవలము బైబిల్ను హైజాక్ చేసి బైబిల్ను నమ్మే క్రైస్తవులను ఇస్లాం వైపుకు గుంజుకుని వెళ్ళాలని, ఏ ఇస్లాం వీరు ప్రకటించే దొంగ ఇస్లాం వైపుకు తీసుకుని వెళ్ళాలి అన్నది వీళ్ళ కుతంత్రం. కాబట్టి జాగ్రత్త, క్రైస్తవ యువత మేలుకొని బైబిల్ను చదివి బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. చూస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు ఆరోగ్యంగాను సుభిక్షంగాను ఉంచాలి అని మనవి చేసుకుంటున్నాను. మరి నవంబర్ 11వ తారీఖు మనకు హైదరాబాద్లో అప్లైడ్ అపాలజెటిక్స్ అనేటటువంటి ఒక మీటింగ్ జరగబోతా ఉంది. అందులో జెర్రీ థామస్, నేను మరియు ఇంకొంతమంది మంచి దేవుని సందేశం ఇవ్వటానికి, అలాగే సామాజిక స్పృహను ఇవ్వటానికి మీ ముందుకు రాబోతున్నాం. తప్పకుండా మీరు రావాలి అని మనవి చేసుకుంటున్నాను. స్క్రీన్ పైన కనిపించే నంబర్లకు కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఏమిటి అన్నటువంటి ఆచూకీ మీకు తెలియపరచబడుతుంది. తప్పకుండా మీరు వస్తారని నమ్ముతున్నాను. మనందరం కలిసి ప్రభువును మహింపరచడానికి తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులు ఏ విధంగా బలపడగలం, ఏ విధంగా మన యొక్క విశ్వాసంలో ముందుకెళ్ళగలం అన్న విషయాన్ని మనం చూసుకోబోతున్నాం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.